Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా మౌర్య యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశంలో అత్యధికంగా ఒకే పాలన కిందికి తీసుకొచ్చిన మొదటి పాలకులు ఎవరు? చూడండి, భారతదేశంలో అత్యధికంగా ప్రాంతాన్ని ఒకే పాలన కిందికి తీసుకొచ్చిన మొదటి పాలకులను గుర్తించండి. ఆన్సర్ మౌర్యులు. నెక్స్ట్, మౌర్య వంశ స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుడి కులాన్ని గురించి ప్రస్తావించిన గ్రంథం ఏది? చూడండి, మౌర్య వంశ స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుడి కులాన్ని గురించి ప్రస్తావించిన గ్రంథాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ముద్ర రాక్షసం. నెక్స్ట్, కౌటిల్యుడు 1000 కర్షపణాలకు చంద్రగుప్త మౌర్యుణ్ణి కొని తక్షశిలలో, చూడండి, తక్షశిలలో విద్యాభ్యాసం చేయించినట్లు తెలుపుతున్న సాహిత్యం ఏది? కౌటిల్యుడు 1000 కర్షపణాలకు చంద్రగుప్త మౌర్యుణ్ణి కొని తక్షశిలలో విద్యాభ్యాసం చేయించినట్లు తెలుపుతున్న సాహిత్యం. ఆన్సర్ బౌద్ధ సాహిత్యం. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ABC స్టేట్మెంట్లలో సరైంది ఏది అన్నాడు. చూడండి, సరైంది చంద్రగుప్తుడు చివరి నందరాజు ధననందుడి ఓడించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చంద్రగుప్తుడికి పర్వతకుడు అనే రాజు సహాయం చేసినట్లు పరిశిష్ట పర్వన్ అనే జైన గ్రంథం తెలుపుతుంది. వాయువ్య భారత ఆధిపత్యం కోసం చంద్రగుప్తుడికి మాసిడోనియా రాజు సెల్యూకస్ నికేటర్కు మధ్య యుద్ధం జరిగింది. వీటిలో సరైనవి గుర్తించమన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Chandragupta మౌర్యుడి ఆస్థానానికి, చూడండి ఇక్కడ ప్రశ్న, చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానానికి సెల్యూకస్ నికేటర్ రాయబారిగా పంపిన మెగస్తనిస్ రచించిన గ్రంథం ఏది? చూడండి, చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానానికి సెల్యూకస్ నికేటర్ రాయబారిగా పంపిన మెగస్తనిస్ రచించిన గ్రంథం ఏది? Answer Indica. Next, పశ్చిమ ప్రాంతంలో సౌరాష్ట్ర వరకు చంద్రగుప్త మౌర్యుడి రాజ్యం విస్తరించినట్లు తెలుపుతున్న శాసనం ఏది? పశ్చిమ ప్రాంతంలో సౌరాష్ట్ర వరకు చంద్రగుప్త మౌర్యుడి రాజ్యం విస్తరించినట్లు తెలుపుతున్న శాసనం తెలుపండి. ఆన్సర్ జూనాగఢ్ శాసనం. నెక్స్ట్, జూనాగఢ్ శాసనం ప్రకారం ఏ సౌరాష్ట్ర గవర్నర్ సుదర్శన తాటాకంను నిర్మించాడు? చూడండి, సుదర్శన తాటాకంను నిర్మించింది ఎవరు అన్నాడు. ఆన్సర్ పుష్యగుప్తుడు. నెక్స్ట్, చంద్రగుప్త మౌర్యుడు సల్లేఖన వ్రతాన్ని ఏ ప్రాంతంలో ఆచరించాడు? చూడండి, చంద్రగుప్త మౌర్యుడు సల్లేఖన వ్రతాన్ని ఏ ప్రాంతంలో ఆచరించాడు? ఆన్సర్ శ్రావణ బెలగొల.
నెక్స్ట్, గ్రీకులు బిందుసారుణ్ణి అమిత్రకేట్స్ అని పేర్కొన్నారు. చూడండి ఇక్కడ ప్రశ్న, గ్రీకులు బిందుసారుణ్ణి అమిత్రకేట్స్ అని పేర్కొన్నారు. అమిత్రకేట్స్ అనగా ఏంటి అన్నాడు ఇక్కడ చూడండి. ఆన్సర్ శత్రువులను భయంకరంగా నాశనం చేసినవాడు అని అర్థం. నెక్స్ట్, తక్షశిలలో తిరుగుబాటును అణిచివేయడానికి, చూడండి తక్షశిలలో తిరుగుబాటును అణిచివేయడానికి అశోకుడిని బిందుసారుడు పంపినట్లు తెలుపుతున్న ఆధారాలు ఇవి. ఆన్సర్ షిర్కాఫ్ శాసనం. నెక్స్ట్, ప్రఖ్యాత అజీవక పండితుడు పింగళి వత్స ఏ మౌర్య పాలకుడి ఆస్థానంలో ఉండేవాడు? చూడండి, ప్రఖ్యాత అజీవక పండితుడు పింగళి వత్స ఏ మౌర్య పాలకుడి ఆస్థానంలో ఉండేవాడు? ఆన్సర్ బిందుసారుడు. నెక్స్ట్, బిందుసారుడి వారసుల మధ్య వారసత్వ యుద్ధం జరిగిన కాలం తెలపండి. చూడండి, బిందుసారుడు వారసుల మధ్య వారసత్వ యుద్ధం జరిగిన కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వం 273 నుంచి 269 మధ్య కాలం. నెక్స్ట్, అశోకుడి శాసనాలను జేమ్స్ ప్రిన్సెస్ చదివిన సంవత్సరం ఏది? చూడండి, అశోకుడి శాసనాలను జేమ్స్ ప్రిన్సెస్ చదివిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1837. నెక్స్ట్, అశోక పేరుతో కనుగొన్న మొదటి శాసనం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అశోక పేరుతో కనుగొన్న మొదటి శాసనాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ మస్కీ శాసనం. నెక్స్ట్, మౌర్యుల కాలంలో గూఢాచారులుగా ఎవరిని నియమించేవారు? చూడండి ఫ్రెండ్స్, మౌర్యుల కాలంలో గూఢాచారులుగా ఎవరిని నియమించేవారు? ఆన్సర్ వేశ్యలను, వితంతువులను, అనాథ బాలలను. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, పురాణాలు అశోకుణ్ణి ఏమని పేర్కొన్నాయి? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ, పురాణాలు అశోకుణ్ణి ఏమని పేర్కొన్నాయి? ఆన్సర్ అశోకవర్ధన. నెక్స్ట్, అశోకుడు రాజు కాకముందు ఏ ప్రాంతానికి రాజప్రతినిధిగా చేశాడు? ఏ ప్రాంతానికి రాజప్రతినిధిగా చేశాడు అశోకుడు? ఆన్సర్ ఉజ్జయిని. నెక్స్ట్, అశోకుడు తన సహోదరుల్లో తిస్యను తప్ప మిగిలిన 99 మందిని హతమార్చి రాజ్యాన్ని హతమార్చినట్లు ఆక్రమించినట్లు తెలుపుతున్న గ్రంథం ఏది? చూడండి, అశోకుడు తన సహోదరులో తిష్యను తప్ప 99 మందిని హతమార్చి రాజ్యాన్ని ఆక్రమించినట్లు తెలుపుతున్న గ్రంథం. ఆన్సర్ మహావంశ. నెక్స్ట్, శాసనాల్లో చూడండి, ఇక్కడ శాసనాల్లో అలహాబాద్ స్తంభ శాసనం. చూడండి, అలహాబాద్ స్తంభ శాసనం అశోకుడి భార్యగా ఎవరిని పేర్కొంది? ఆన్సర్ కారువాకి. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? చూడండి, ఇక్కడ సరైంది, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఏబీసీలో, ఇక్కడ సరైంది ఏది అన్నాడు. అశోకుని జీవితం మలుపు తిప్పిన సంఘటన కళింగ యుద్ధం. అశోకుడు రాజ్యానికి వచ్చిన 8 ఏళ్ల తర్వాత కళింగ యుద్ధం చేసినట్లు 13వ శిలాశాసనం తెలుపుతుంది. కళింగ యుద్ధ పరిమాణాలకు చెలించి అశోకుడు బౌద్ధ మతం స్వీకరించినట్లు బబ్రూ శాసనం తెలుపుతుంది. వీటిలో సరైంది ఏది? సరైంది చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, అశోకుడి అశోకుడికి బౌద్ధ మత దీక్ష ఇచ్చిన గురువు ఎవరు? చూడండి, అశోకుడికి బౌద్ధ మత దీక్ష ఇచ్చిన గురువును గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఉపగుప్తుడు, సింహల గ్రంథాల ప్రకారం నిగ్రథ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో అశోకుడి పెద్ద శిలాశాసనం లభించింది? చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో అశోకుడి పెద్ద శిలాశాసనం లభించింది? ఆన్సర్ ఎర్రగుడి. నెక్స్ట్, అశోకుడు ప్రజల్ని తన కన్నబిడ్డలుగా భావించినట్లు తెలుపుతున్న శాసనం ఏది? చూడండి, అశోకుడు ప్రజల్ని కన్నబిడ్డలుగా భావించినట్లు తెలుపుతున్న శాసనం. ఆన్సర్ దౌలి జౌగడ. నెక్స్ట్, ద్విభాషల్లో ఉన్న అశోకుడి శాసనం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్, ద్విభాషల్లో ఉన్న అశోకుడి శాసనాన్ని గుర్తించండి. ఆన్సర్ కాందహర్. నెక్స్ట్, అశోకుడు బుద్ధుడి జన్మస్థలం సందర్శించి ఆ గ్రామ ప్రజలకు పన్ను మినహాయింపు ఇచ్చినట్లు తెలుపుతున్న శాసనం ఏది? చూడండి, అశోకుడు బుద్ధుడి జన్మస్థలంను సందర్శించి ఆ గ్రామ ప్రజలకు పన్ను మినహాయింపు ఇచ్చినట్లు తెలుపుతున్న శాసనం ఏది? ఆన్సర్ రుమ్మిందై శాసనం. నెక్స్ట్, అశోకుడు శాసనాలను తరలించిన వ్యక్తులకు సంబంధించి కింది వాటిని జతపరచండి. చూడండి, అశోకుడి శాసనాలు తరలించిన వ్యక్తులకు ఇక్కడ చూడండి, గ్రూప్ ఏలో శాసనాలు ఇచ్చాడు, గ్రూప్ బిలో వ్యక్తులను ఇచ్చాడు. అలహాబాద్ శాసనం, త్రోప్రా మీరట్ శాసనం, బైరట్ శాసనం. గ్రూప్ బిలో వ్యక్తులను ఇచ్చాడు. సరైన జత చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, అశోకుడి శాసనాలు ఎక్కువగా బ్రహ్మీ లిపిలో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అశోకుడి శాసనాలు ఎక్కువగా బ్రహ్మీ లిపిలో ఉన్నాయి. అయితే కరోష్టి, చూడండి, కరోష్టి లిపిలో ఉన్న శాసనం ఏది? కరోష్టి లిపిలో ఉన్న శాసనం మన్సెరా షాబజ్గిరి. నెక్స్ట్, అశోకుడు 250 రాత్రులు, చూడండి, 250 రాత్రులు బౌద్ధ సంఘంలో గడిపినట్లు తెలుపుతున్న శాసనం ఏది? ఆన్సర్ ఎర్రగుడి మస్కీ శాసనం. నెక్స్ట్, ఇక్కడ జతపరచండి. చూడండి, గ్రూప్ ఏ, గ్రూప్ బి. చూడండి, శిలా శాసనాలు ఇచ్చాడు, ఇక్కడ ఈ వైపు సంఘటనలు ఇచ్చాడు. చూడండి, గ్రూప్ బిలో శాసనాలు, శిలాశాసనాలు, గ్రూప్ ఏలో సంఘటనలు, యజ్ఞాలు, జంతుబలుల నిషేధం, ధర్మ మహామాత్యాల నియామకం, బోధివృక్షం సందర్శన, పరమత సహనం, కళింగ యుద్ధం, సమకాలీన రాజులు. శాసనాలను సంఘటనలు జతపరచమన్నాడు. ఇక్కడ చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో అశోకుడు నిర్వహించిన బౌద్ధ సంగీతి ఏది? చూడండి, అశోకుడు నిర్వహించిన బౌద్ధ సంగీతిని గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ మూడో సంగీతి. నెక్స్ట్, అశోకుడు వివిధ ప్రాంతాలకు పంపిన ప్రచారకులు ప్రాంతాలకు సంబంధించి జతపరచండి. చూడండి, అశోకుడు వివిధ ప్రాంతాలకు ప్రచారకులను పంపాడు, ఆ ప్రాంతాలను గుర్తించండి. ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు, ఈ వైపు పేర్లు ఇచ్చాడు చూడండి, ప్రచారకులను ఇచ్చాడు. శ్రీలంక, హిమాలయ ప్రాంతం, సువర్ణభూమి, కశ్మీర్, గాంధార, మహిషా మండలం. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు చూడండి. ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, అశోకుడి తర్వాత పాలకులు ఎవరు? చూడండి ఇక్కడ అశోకుడి తర్వాత పాలకులను గుర్తించమని అడిగాడు. ఆన్సర్ తూర్పు ప్రాంతం దశరథుడు, పశ్చిమ ప్రాంతం కునాల. నెక్స్ట్, కింది వారిలో కశ్మీరీ చరిత్రలో ప్రముఖ స్థానం కలిగిన అశోకుడి కుమారుడు ఎవరు? చూడండి, కశ్మీరీ చరిత్రలో ప్రముఖ స్థానం కలిగిన అశోకుని కుమారుడు ఎవరు అని అడిగాడు. ఇక్కడ చూడండి, అశోకుని కుమారుడు ఎవరు? ఆన్సర్ జలుకా. నెక్స్ట్, మౌర్య వంశ చివరి పాలకుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, మౌర్య వంశ చివరి పాలకుడిని గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ బృహదద్రుడు. నెక్స్ట్, మౌర్యుల పాలనను అంతం చేసి శుంగ వంశాన్ని స్థాపించింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, మౌర్యుల పాలనను అంతం చేసి శుంగవంశాన్ని ఎవరు స్థాపించారు అని అడిగాడు ఇక్కడ. Answer Pushyamitra Shunga. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Maurya వంశ పతనం గురించి తెలుపుతున్న లిఖిత ఆధారాలు ఇవి. చూడండి, మౌర్య వంశ పతనం గురించి తెలుపుతున్న లిఖిత ఆధారాలను అడిగాడు ఇక్కడ. లిఖిత ఆధారాలు ఏవి? ఆన్సర్ హర్ష చరిత్ర, విష్ణు పురాణం. నెక్స్ట్, మౌర్యుల పాలన ఎన్నేళ్ళు కొనసాగింది? చూడండి, మౌర్యుల పాలన ఎన్ని సంవత్సరాలు కొనసాగింది? ఆన్సర్ 137 సంవత్సరాలు. నెక్స్ట్, మౌర్యుల పాలనను తెలుపుతున్న ముఖ్య ఆధారం ఏది? చూడండి ఫ్రెండ్స్, మౌర్యుల పాలనను తెలుపుతున్న ముఖ్య ఆధారాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ కౌటిల్యుడి అర్థశాస్త్రం, మెగస్తనెస్ ఇండికా. నెక్స్ట్, కింది వాటిలో కౌటిల్యుడు పేర్కొన్న సప్తాంగాలకు చెందినవి ఏవి? చూడండి, కౌటిల్యుడు పేర్కొన్న సప్తాంగాలకు చెందిన వాటిని గుర్తించండి. ఆన్సర్ రాజు రాజ్యం, మంత్రి దుర్గం, దండం మిత్రరాజ్యం, కోశం. నెక్స్ట్, కింది వాటిలో అశోకుడి ఏ శాసనం మంత్రి పరిషత్ గురించి వివరిస్తుంది? చూడండి, అశోకుడి ఏ శాసనం మంత్రి పరిషత్ గురించి వివరించేది ఏది అన్నాడు చూడండి ఇక్కడ. ఆన్సర్ మూడో శిలాశాసనం, ఆరో శిలాశాసనం. నెక్స్ట్, మౌర్యుల కాలంలో ముఖ్య విభాగాలు అధిపతులకు సంబంధించి జతపరచండి. చూడండి, మౌర్యుల కాలంలో ముఖ్య విభాగాలు అధిపతులు. ఈ వైపు సీతాధ్యక్షుడు, అకరాధ్యక్షుడు, లక్షణాధ్యక్షుడు, పోతవాధ్యక్షుడు, గణికాధ్యక్షుడు. ఈ వైపు చూడండి, గ్రూప్ బిలో విభాగాలు ఇచ్చాడు. రాజు భూముల నిర్వహణ, గనులు, టంకశాల, తూనికలు, కొలతలు, వేశ్యలు. చూడండి, జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరైంది ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైంది ఏది అన్నాడు. మరలా సరైంది ఏది? సమహార్త, సన్నిదాత, తీర్థులు. సమహార్త అనగా పన్నులు వసూలు చేసే అధికారి, సన్నిదాత అనగా ప్రభుత్వ ఆదాయాన్ని భద్రపరిచే అధికారి, తీర్థులు అనగా మంత్రి పరిషత్ ఉపాధ్యక్షుడు. వీటిలో సరైంది ఏది అన్నాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే.
ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ హిస్టరీలో భాగంగా మౌర్యుల యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. Pls friends, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.